సదుం గ్రామ ప్రజలకి అస్సలాము అలైకుం, నమస్కారాలు. ఈరోజు మీ అభిమానం చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ ఎలా తిరుగుతుందో ఇట్లే కనబడతా ఉంది. తిప్పండి మీరందరూ ఇట్లా. తిప్పండి. మీకందరికీ తెలుసు, రానున్న 13వ తేదీ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. దానికి గాను మిమ్మల్ని అందరినీ మేము ఓటు అడగడానికి, మిమ్మల్ని అభ్యర్థించడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేయడంలో సదుం ప్రజలు ముందుగా ఉంటారని నేను భావిస్తున్నాను. అలాగే ఒక ఓటు అసెంబ్లీకి, ఇంకొక ఓటు బోయ శాంతమ్మక్కకు పార్లమెంటుకు మీరు వేయాలని, రానున్న 13వ తేదీ ప్రొద్దున్న నుంచే మీరందరూ 6 గంటల నుంచే పోలింగ్ బూత్ దగ్గర బారులు నిలబడి మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, మరియు ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసేలా మీరందరూ నన్ను సహకరిస్తారని భావిస్తూ, వచ్చే 13 ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ ఓటు వేయడానికి సిద్ధమేనా? సిద్ధమేనా? ఫ్యాన్ గుర్తుకు, ఫ్యాన్ గుర్తుకు. ఒకటి ఎమ్మెల్యేకు, ఒకటి ఎంపీకి, ఒక మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఫ్యాన్కు.